కాకినాడ జిల్లా జగ్గంపేటలో వైసీపీ పార్టీపై వ్యతిరేకత కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. తాజాగా టీడీపీ పార్టీలో భారీ చేరికలు ఆ పార్టీ నేతల ఉత్సాహాన్ని నింపుతుంటే వైసీపీ నేతల్లో మాత్రం ఆందోళనలు పెల్లుబుకుతున్నాయి. తాజాగా గండేపల్లి మండల వైసీపీ అధ్యక్షులు కందుల చిట్టిబాబు తన అనుచరులతో భారీ ర్యాలీతో తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
నేను పార్టీ వదలడానికి కారణం కూడా కొన్ని మా మెయిన్ ముఖ్యంగా మా సోదరుడైనటువంటి కొండేంద్ర గారు కాలం చేయటమే నేను పార్టీ వదలడానికి కారణం అని చెప్పేసి మొట్టమొదటి కారణం చెప్పడం జరిగింది, జరుగుతుంది. కొండేంద్ర గారు పోవటం వల్ల నేను వైసీపీ పార్టీకి వెళ్ళడానికి కారణాలు, నేను తెలుగుదేశం పార్టీకి జ్యోతుల నెహ్రూ గారికి ఎలక్షన్ చేసే నేను వైసీపీ పార్టీలోకి వెళ్ళానని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను వైఎస్ఆర్ పార్టీ నాకు అభిమానం ఏం కాదు. వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయింది. నా కారుకి స్టిక్కర్ కానీ నా ఇంటికి జెండా కానీ నేను ఎప్పుడు కూడా వేసుకోవటం జరగలేదు. మా అమ్మగారు కూడా తెలుగుదేశం పార్టీని వదలొద్దు, మనం ఎప్పుడు ఆ పార్టీలో ఉన్నాం, అన్నగారు చనిపోతే నువ్వు పార్టీ మారారంటారో, చాలా తప్పు చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి నన్ను హెచ్చరించడం కూడా జరిగింది. అయితే కొన్ని వ్యాపార లావాదేవీల వల్ల, కొన్ని రాజకీయ లావాదేవీల వల్ల కూడా నేను ఆ రోజు పార్టీ మారవలసి వచ్చింది. సోదరులారా, నన్ను ఈ సభాముఖంగా క్షమించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నేను ఎలా ఎలక్షన్ చేశాను, ఏం చేశాను అన్నది నెహ్రూ గారికి తెలుసు, నవీన్ గారికి తెలుసు. మండలంలో ఎనభై ఊర్లుంటే మా ఊరు జడ్రాగంపేట రెండు వందల ఎనభై ఓట్లు మెజార్టీ తెచ్చాం. ఎనభై ఊళ్ళలో కూడా ఒక్క ఊరు కూడా మెజార్టీ రాలేదు. పది ఓట్లు ఐదు ఓట్లు ఉన్నాయి తప్ప రాని పరిస్థితుల్లో ఈ జడ్రాగంపేట ఒకటి వచ్చింది. తొంభై నాలుగులో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. నాకు అప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు చిన్న అయి ఉంటారు. నాకు ఇది కావాలండి, ఇది చెయ్యాలండి అని చిన్న కుర్రోడు పేసి పెట్టినట్టు వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటే, ఒరే ఆయన ఏం చేయకండి, ఆయన ఏం చెప్తే చేసేయండి. నేను ఎస్ఐ గారికి కానీ, ఒక ఎంఆర్ఓకి కానీ, ఒక ఎండిఓకి కానీ ఎవరికి చెప్పినా నేను ఏ పని చెప్తే ఆ పని నేను ఎండిఓకి ఆఫీస్కి వెళ్ళటం, ఆ పని నేను టకటక పూర్తి చేసేయటం జరిగేది. నన్ను చాలా ఆదరించారు. ఇరవై సంవత్సరాలు నెహ్రూ గారితో చేసాం. ఒక కుటుంబ సభ్యులుగా మేము అందరం కలిసిపోయి పనిచేయడం జరిగింది. కొన్ని అనివార్య కార్యాల వల్ల నేను చెప్పాను పార్టీ మారవలసి వచ్చిందని. మళ్ళీ పార్టీ మారను. కొండయ్య గారి ఆశయాల మేరకు, కొండయ్య గారి అభిమానులకు, మండల గ్రామ ప్రజలకు, అలాగే నియోజకవర్గ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటూ పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా, జ్యోతుల నెహ్రూ గారు ఏ ఆదేశాలు ఇచ్చినా ఆ పని త్రికరణ శుద్ధితో పనిచేసి జ్యోతుల నెహ్రూ గారి యొక్క విజయానికి, తెలుగుదేశం పార్టీ విజయానికి నేను కృషి చేసి.